BR న్యూస్కి స్వాగతం. జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సమావేశమైన శాంతి చర్చల కమిటీ నేతలు మావోయిస్టులతో కేంద్రం ప్రభుత్వం శాంతి చర్చలు జరిపేలా చొరవ తీసుకోవాలని విజ్ఞప్తి. కాల్పుల విరమణకు కేంద్రాన్ని ఒప్పించాలని ముఖ్యమంత్రిని కోరిన నేతలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వినతి పత్రం అందజేసిన శాంతి చర్చల committee convener justice Chandrakumar, professor Harigopal, professor Anwar Khan, Durgaprasad, Jampanna, Ravichander. శాంతి చర్చల కమిటీ నేతలతో సీఎం రేవంత్ రెడ్డి గారు నక్సలిజాన్ని మా ప్రభుత్వం సామాజిక కోణంలో మాత్రమే చూస్తుంది తప్ప శాంతి భద్రతల అంశంగా పరిగణించదు. గతంలో నక్సలైట్లతో చర్చలు జరిపిన అనుభవం సీనియర్ నేత జానారెడ్డికి ఉంది. ఈ అంశంపై సీనియర్ నేత జానారెడ్డి సలహాలు, సూచనలు తీసుకుంటాం. మంత్రులతో చర్చించి ఒక నిర్ణయాన్ని తీసుకుంటాం.